సింగరేణి సంస్థలో అధికారులు కార్మికుల స్థితిగతులను మెరుగుపరుస్తూ సంస్థ ప్రగతి వైపు నడిపించేలా చర్యలు చేపడతామని సింగరేణి సి అండ్ ఎండి బలరాం వెల్లడించారు. సింగరేణి సంస్థ సి అండ్ ఎండిగా అదనపు బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా రామగుండం రీజియన్కు విచ్చేసిన బలరాం రామగుండం రీజియన్లోని ఓసీపీ త్రీ టూ ఇంక్లైన్ గనిలో పని స్థలాలను పరిశీలించి కార్మికులను పని స్థలాల్లో వసతులను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సి అండ్ ఎండి మాట్లాడుతూ సింగరేణి సంస్థలో అధికారులు కార్మికుల పని విధానం వారి సమస్యలను తెలుసుకోవడానికి రామగుండం రీజియన్కు రావడం జరిగిందన్నారు. రామగుండం రీజియన్ ముఖ్యంగా గోదావరిఖని ప్రాంతంలో కార్మికులు వాటర్ ప్రాబ్లం బాగా ఉన్నట్లుగా తన దృష్టికి వచ్చిందన్నారు. అలాగే సింగరేణి ఆసుపత్రిలో డాక్టర్ల కొరత, స్టాఫ్ కొరత, సదుపాయాల కల్పనపై కూడా దృష్టి సారిస్తున్నామన్నారు. సింగరేణి సంస్థలు అధికారులకు కార్మికులకు సరైన వసతులు, రక్షణ పరికరాలను సమకూరుస్తూ సమిష్టి కృషితో సంస్థను ఉత్పత్తిలో అగ్రగామిగా నిలిపేలా ముందుకు సాగుతామని వెల్లడించారు.
అండ్ రామగుండం ఏరియాలో underground mine G T K two incline and O C three R G టూలో మనం విజిట్ చేయడం జరిగింది.
Two incline.
దీనివల్ల ఏంటంటే కార్మికుల్లో వాళ్ళు డే నైట్ టైంలో కూడా వాళ్ళ పని విధానం కానీ ఎట్లా పని చేస్తున్నారు, వాళ్ళు కూడా టాప్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నట్టు, లేకుంటే వాళ్ళు కూడా అండగా ఉన్నారన్న ఉద్దేశంతో వాళ్ళకి తెలియనే ఉద్దేశంతో కలవడం జరిగింది. తర్వాత ప్రతి ఒక్కరితో అక్కడ ఉన్న వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏంటంటే కూడా వాళ్ళు చెప్పారు. కొంచెం మనము గోదావరిఖని ఏరియాలో కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఆ వాటర్ ప్రాబ్లమ్ని కూడా మనం ఈ నెలాఖరులోగా అది ఇనాగ్రేట్ చేసుకొని ఆ పనులు కూడా నెక్స్ట్ సిక్స్ మంత్లో చేసేద్దామని. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ ప్రాబ్లము హాస్పిటల్స్, డాక్టర్ అందుబాటులో ఉండడము, లేకుంటే హైదరాబాద్ పంపించడము, ఇక్కడ కొన్ని ఎంఆర్ఐ, సిటీ స్కాన్ లేకపోవడం ఇలాంటివి ఉన్నాయి. సో మా ప్రాథమ్య ప్రాథమ్య అంశాలు priority areas is water provide చేయడం, ఇమీడియట్గా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ని ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో పనిచేయడం, పూర్తి చేయడం, ఆ తర్వాత హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయడము, ఇప్పుడున్న దానికంటే ఇంకో ముప్పై నలభై మంది స్పెషలిస్ట్ డాక్టర్లు తీసుకోవడం, సూపర్ స్పెషాలిటీ లెవెల్కి తీసుకెళ్ళడం ఇవి ఇంపార్టెంట్. దాంతోపాటు మరి కార్మికులు ఏమి ఇస్తారు మేనేజ్మెంట్కి? మేనేజ్మెంట్ ఎప్పుడైతే మనం ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుందో కార్మికుల నుంచి ఒక వర్క్ కల్చర్ పెరగాలి మనకు. ఇప్పుడు మన పని గంటలు అండర్ గ్రౌండ్లో చూస్తే పది పదకొండు గంటలు పది పన్నెండు పది పన్నెండు గంటలు కూడా లేవు. ఆ తర్వాత ఓపెన్ కాస్ట్లో కూడా చూస్తే కూడా పద్నాలుగు నుంచి పదహారు గంటలు లేవు. దీన్ని ఒక మూడు నాలుగు గంటలు పెరిగితే మనకు ఒక ప్రొడక్షన్ పెరుగుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు మన పవర్కి ఎక్కువ డిమాండ్ ఉంది. దేశం దేశవ్యాప్తంగా ఇంధన డిమాండ్ అనేది ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. దానికి ఆ కంపెనీ యొక్క అవసరాలు గుర్తించి ప్రతి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ కనుక కాంట్రిబ్యూట్ చేస్తే మనకి మరింత లాభాలు వస్తుంది. కంపెనీ కూడా మనం మీరు ఇప్పుడే చూసారు, ఇప్పుడు మనం థర్మల్ జనరేషన్ కాకుండా సోలార్లో ఎంటర్ కావడము, ప్రాసెస్ స్టాండ్లో ఎంటర్ కావడము, సోలార్లో వెళ్ళడము, ఇంకా ఇంకా దీనికి కమర్షియల్లో సోలార్ అనేది వెయ్యి నుంచి రెండు వేల మెగావాట్ చేయడము, విండ్ పవర్ చేయడము, హైడ్రో పవర్ చేయడం అనే దానికి కూడా మనం ఎంటర్ కావచ్చు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? మనకు ప్రోడక్ట్ ప్రాఫిట్ పెరిగితే కనుక మనం ఇంకా మెటల్ నాన్ మెటల్లో కూడా ఒక గవర్నమెంట్ ఒక ఆదేశాల ప్రకారం, గవర్నమెంట్ యొక్క నిర్దేశకత ప్రకారం మనం ఫర్దర్గా వెళ్ళి కంపెనీ ఇంకా ఇంకా అనేక అనేక రంగాల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
కాగా మొదటిసారిగా రామగుండం నియోజకవర్గానికి విచ్చేసిన సి అండ్ ఎండీని ఇల్లందు గెస్ట్ హౌస్లోని తన విడిది హౌస్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్ కూడా కలిసి బలరాంకు శుభాకాంక్షలు తెలిపారు. గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు సీతారామయ్య సి అండ్ ఎండి బలరాంను కలిసి శాల్వతో సన్మానించారు. బలరాంను కలిసిన వారిలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామితో పాటు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. చీరలపై భారీ ఆఫర్లు. వంద రూపాయలకే సింథటిక్ చీర ఐదు మీటర్లు, నూట యాభై రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వందల రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, ఐదు వందల రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, ఆరు వందల రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, పదహారు వందల రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, రెండు వేల రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, రెండు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, మూడు వేల రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, నాలుగు వేల రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్. సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.